జై కాశీ. కాశీలో ఎప్పుడైనా కానీ హోలీ అనేది ఒక అద్భుతమైనటువంటి ఘట్టం అనే చెప్పాలి. ఎందుకంటే శ్మశాన హోలీ అని చెప్పేసి ఎక్కడ జరగదు, ఒక కాశీలో తప్ప నుంచి. అందులో హోలీకి ఒక వారం ముందు నుంచి కూడా కాశీ అంతా ఒక అద్భుతమైనటువంటి వాతావరణంతో కూడుకొని ఉంటుంది. ముఖ్యంగా హోలీ ముందు వచ్చేటువంటి హోలీ పౌర్ణమి రోజు వస్తుంది కదా ప్రతి సంవత్సరం కూడా. ఆ సమయానికి పౌర్ణానికి ముందుగా వచ్చేటువంటి ఏకాదశి తిథి నాడు బాబా కీనారాం అఘోరా ఆశ్రమం, ప్రథమ అఘోరి బాబా కీనారాం అని చెప్పేసి ప్రథమ అఘోరి కాశీలో ఆయన ఒక దివ్యమైనటువంటి క్రీమ్ కుండంతో కూడినటువంటి ఆశ్రమం ఇప్పుడు మీరు చూస్తున్నది. ఆ ఆశ్రమం బయట నుంచి ఈ యొక్క శోభయాత్ర ప్రారంభమవుతుంది. శ్మశాన హోలీ సంబంధించినటువంటి శోభయాత్ర అసలు అద్భుతంగా అఘోర నృత్యంతో ఆ యొక్క హరిశ్చంద్ర ఘాట్ వరకు కూడా ఈ యొక్క విధానం నడుస్తూ వస్తుంది. హరిశ్చంద్ర ఘాట్లో ఇంకా అఘోర నృత్యము, ఇక అద్భుతమైనటువంటి యొక్క విధానంలో ఒక చిన్నపాటి నాటక విధానం కూడా ఉంటుంది. అదంతా కూడా దివ్యంగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ కాశీకి రావాలి అనుకుంటే దివ్యమైనటువంటి సమయాలు హోలీ సమయం ఎక్కువ రష్ ఉంటుంది. కాకపోతే అంటే చాలా అద్భుతంగా మనకి ప్రతిరోజు అద్భుతంగానే ఉంటుంది. ఇంకొంచెం దానికి తాకిడి అనేది అద్భుతమైనటువంటి విధానం మనకి హోలీ నాడు చూడొచ్చు. తర్వాత దేవు దీపావళి అని చెప్పేసి కార్తీక పూర్ణిమ రోజు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. శివరాత్రికి బాగుంటుంది. సో ఈ విధంగా మొదటి స్థానంలో అయితే ఇక్కడి ప్రజలు కూడా ఎక్కువగా హోలీ, కాశీ అంటే హోలీ, తర్వాత దేవ దీపావళి అంటే కార్తీక పౌర్ణమి, తర్వాత వచ్చి శివరాత్రి అని చెప్పేసి ఇక్కడ వారు ఎక్కువగా చెప్తూ ఉంటారు. అద్భుతంగా జరుగుతుంది ఆ విధంగా కాశీలో ఆ యొక్క ఉత్సవాలు కానీ ఆ యొక్క విధానం కానీ చెప్పుకుంటూ పోతే కాశీలో నిజంగా హోలీకి ఒక వారం ముందు వచ్చి కాశీలో గనక ఇవన్నీ కూడా చూసుకోగలిగితే గనక అద్భుతంగా ఉంటుంది. హోలీ అనే పౌర్ణమి రోజు ముందుగా వచ్చేటువంటి ఏకాదశి తిథి నాడు హరిచంద్ర ఘాట్లోను, అంటే మధ్యాహ్నం లోపలే జరిగిపోతుంది ఇంచుమించు. అలాగే ద్వాదశి తిథి నాడు మణికర్ణిక ఘాటు యందు, అలాగే పౌర్ణమి నాడు ఈ ఘాట్ సెక్షన్లో టైమింగ్స్ ఉంటాయి, కొన్ని టైమింగ్స్ ఉదయం పూట. సో 10, 12 ఆ ప్రాంతంలో ఈ ఘాట్ సెక్షన్ హరిచంద్ర ఘాట్ నుంచి మణికర్ణిక ఘాట్ వరకు, మణికర్ణిక కాదు కానీ హరిచంద్ర ఘాట్ నుంచి దశాశ్వమేధ ఘాట్ వరకు ఈ యొక్క శోభయాత్ర, అఘోర నృత్యము చాలా అద్భుతమైనటువంటి విధానం ఉంటుంది. అది ఇప్పుడు మన యొక్క వీడియోస్లో ప్రతిదీ వస్తూ ఉంటుంది. మన ఛానల్ ఫాలో అయ్యే వారికి ప్రతి డీటెయిల్స్ కూడా తెలియబడుతూ ఉంటాయి. కాశీ గురించి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి కాశీ యొక్క సమాచారం మన యొక్క ఛానల్ ద్వారా బహిర్ముఖం అవుతుంది. ఈ యొక్క హోలీ నాటి వీడియోస్ ఇప్పుడు.